కానీ అదృష్టం రాక్షస పాలన పోయింది. ప్రజలు చాలా వివేకవంతులు, ఇటువంటి పరిపాలన మంచిది కాదు మనకని పక్కకు పడేశారు. ప్రక్షాళన ఇక్కడి నుంచే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు తిరుపతికి వచ్చినప్పుడు ప్రక్షాళన ఇక్కడి నుంచే మొదలు పెడతానంటే చాలా సంతోషమైంది నాకు. అంటే అతనికి దృష్టిలో కూడా పడింది ఇది. అలాగే నూతనంగా శ్యామలరావు గారు వచ్చారు, వెరీ గుడ్ ఆఫీసర్. ఇంతవరకు ఆయన చేసిన అసైన్మెంట్స్ అంతా చాలా బాగా చేశాడు. ఈవోగా వచ్చారు. ఆయన సారథ్యంలో సామాన్యుల భక్తుల శ్రీవారి దర్శనం సజావుగా ఓ తీపి గుర్తుగా ఉంటుందనేది నా విశ్వాసం. అటువంటి పరిపాలన ఇస్తాడని శ్యామలరావు. ప్రతి ఒక్క భక్తుని తిరుపతి విజిట్ ఒక తీపి గుర్తుగా ఉండేట్టు చేస్తాడనేది నా విశ్వాసం. ఆయన ముందు ఆయన ముందు పెద్ద టాస్క్ ఉంది, నేను చిన్నది కాదు, అడ్మినిస్ట్రేటర్గా వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఇక్కడ గత ఐదేళ్లుగా తిష్ట వేసుకున్న లంపెన్ సెక్షన్లు ఉన్నాయి. వాళ్ళ లంపెన్ ఎలిమెంట్స్ వాళ్ళ భరతం పట్టాలి. Subbareddy, I dare to mention the names also, Karunakar Reddy అధికారులను అడ్డుగా పెట్టుకుని ధర్మారెడ్డి గారి సహకారంతో ముగ్గురు కలిసి పనిచేసిన దోపిడీ సొమ్మును రాబట్టాలి. It's my demand. అది భక్తుల డబ్బు. అది బ్యాంకులు గింకులు కన్నాలు వేసంటే అది వేరు, అది వేస్తుంటారు ఎట్లా. కానీ ఇది భక్తుల డబ్బు. వాళ్ళు కష్టపడి కొండకు వచ్చేసి దేవుని దండం పెట్టుకుని నాలుగు రూపాయలు వాళ్ళ మిగిలింది డబ్బు అక్కడ ఇచ్చేసిపోతే ఆ డబ్బు కూడా ఈ విధంగా నాశనం చేస్తానండి. ఇదంతా చేయడానికి, వాస్తవాలు తెలియడానికి ఎంక్వైరీ కమిషన్ కంపల్సరీ అవుతుంది. అందువల్ల నేను ఫస్ట్లోనే చెప్పాను, ఎంక్వైరీ కమిషన్ వేయాలి అని ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. సాధ్యమైనంత త్వరగా ఈ నిందితులను నిజానిజాలు బయటికి తీసుకొచ్చి కటకటాల వెనక్కి పంపిస్తే కానీ ప్రజలకు కానీ భక్తులకు కానీ ఊరట విశ్వాసము ఉండేది ఉండ కలగదు. నాకు ఒకసారి ఒక భక్తుడు చెప్పాడు, తిరుపతి లడ్డు తెచ్చిస్తే నేను అడిగా ఎట్టున్నాడు స్వామి అని. స్వామి ఎందుకురా మమ్మల్ని సతాయిస్తావు, ఈ రెండు నన్ను కాపాడావు, ఐదేళ్ల తర్వాత నేను కాపాడుతాను మిమ్మల్ని అన్నాడు అని అంటున్నాడు అన్నాడు. మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఉంటాడు, పెద్ద విగ్రహం, మా సొంత ఇంట్లో మొదట్లోనే ఉంటుంది.
వుడన్ షోకేసులు పెట్టింటాం వెంకటేశ్వర స్వామి. నాకు లెటర్లు అడుగుతారు దర్శనానికి వచ్చినప్పుడు ఎమ్మెల్సీలుగా. నేను చెప్పేది ముందు ఆయనేమో ఆయనే అడుగుతాను పాపం నన్ను రక్షించండి అని. ఇదో ఆడున్నాడు ఆయన, దేవుడు ఏడైనా ఉంటాడు, ప్రార్థన చేసుకుని పోండి, ఎందుకు పోతారు ఊరికే వేలు ఖర్చు పెట్టారు. ఈ ఐదేళ్ల పాలనలో, జగన్ పరిపాలనలో ఈ జరిగిన పాపాలు, ఘోరాలు, దుర్మార్గాలు మీరు ప్రజల దృష్టికి తీసుకొచ్చారు. ప్రజలకు అనేక అనుభవం లేకొచ్చాయి ఇవన్నీ. కనుకనే జగన్ ఇంటికి పంపించారు. అయితే తెలియని పాపాలు ఇప్పుడు ఒక్కొక్కటే బయటకు వస్తున్నాయి. తాజాగా ఋషికొండ, దానిపైన నిర్మించిన ప్యాలెస్ ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజాధనంతో కట్టింది. ఈ రాజమహల్లో జగన్ తప్ప ఏ ప్రజాప్రతినిధి ఉండలేరు. No princely family member can afford to have such a comfort. ఒకటే రెండా, ఆ ఇంటర్నేషనల్ సెమినార్లో చెప్పినట్లు he has got seven to eight palaces like that. నిన్న వచ్చిన విశాఖపట్నంలో, విజయవాడలో, బెంగళూరులో, కడపలో అన్ని చోట్ల ఉన్నాయి ఇటువంటి ప్యాలెసెస్. ఎందుకు ఇంత ఆశ నాకు అర్థమే కాదు. ఉండేది ఇద్దరు కూతుర్లు, ఇద్దరు హాయిగా చదువుకుంటున్నారు, మంచి bright students, London School of Economics చదువుతున్నారు పాపం. వాళ్ళ వాళ్ళు ఇదంతా ఎనామ ఈ వ్యామోహం చెందరు వీళ్ళకు.